Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to iDream. Telangana తల్లి విగ్రహ మార్పు మీద ఇప్పటికీ చర్చ నడుస్తూనే ఉంది. ఒకవైపు చూస్తే బీఆర్ఎస్ పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మళ్ళీ మేడ్చల్లో ఆవిష్కరించారు. కవిత వంటి వారు అక్కడికి వెళ్లి పాలాభిషేకం కూడా చేశారు. ఇటువైపు చూస్తే రేవంత్ రెడ్డి కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. మొత్తానికి తెలంగాణ తల్లి ఎవరు అనే కన్ఫ్యూజన్ ప్రజల్లో బాగా కనిపిస్తోంది. ప్రస్తుతం నాతో పాటు కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు ఉన్నారు. అలాగే ఈ ఏడాది పాలన మీద ఆయన ఏం చెప్తారు, అలాగే అసెంబ్లీ శీతాకాల సమావేశాల మీద కాంగ్రెస్ వ్యూహం ఏంటి, ఇలా అనేక విషయాలను ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ముందుగా తెలంగాణ తల్లి విగ్రహ మార్పు గురించి మాట్లాడుకుందాం. అసలు అవసరం ఏంటంటారు?
మార్పు ఎక్కడైందండి? అధికారికంగా తెలంగాణ తల్లిని పదేండ్లుగా పట్టించుకోక, విగ్రహాన్ని ఆవిష్కరించకుండా, ఇది తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పి ఏదైతే చట్టబద్ధంగా ఇది ఉంది అని చెప్పి ప్రొసీజర్ ప్రకారంగా చేయకుండా నిర్లక్ష్యం చేసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి దేని కారణంగా చేసింది, ఎందుకు చేయలేదో వారు దీనిపైన స్పష్టత ఇవ్వాలి. సో telangana ఎమోషన్స్కి, telangana సెంటిమెంట్స్కి, రేపటి తరానికి ఏదైతే సంబంధించి ఆస్తులు ఇవన్నీ, అంటే రేపటి భవిష్యత్తు జనరేషన్స్కి చెప్పనికి ఇవి ఆస్తులు, telangana కి సంబంధించిన మన బ్రాండ్ కానివ్వండి, ఇవన్నిటిని కూడా ఏంటంటే వారు కావాలని చెప్పి వారు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. సో telangana రాష్ట్రం ఆ సెంటిమెంట్ ఎమోషన్స్ని ఏదైతే telangana రాష్ట్రం ఇచ్చిన పార్టీగా ఆ బాధ్యత ఆ పార్టీ వారసులుగా మా పైన ఉంది. ఆ సెంటిమెంట్స్ని, ఎమోషన్స్ని కాపాడాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఆ బాధ్యత మేరకు ఫస్ట్గా ఏదైతే telangana గీతం ఏదైతుందో అందెశ్రీ గారు పాడినరో, telangana ఉద్యమ సమయంలో కూడా ప్రతి చోట ఆ పాట పాడుతుండే. ఎక్కడ ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ జేఏసీలో ఆ రోజు ఉన్న మీటింగ్స్ ఏది పెట్టాలన్నా అందెశ్రీ గారి పాటతోటే కార్యక్రమం ప్రారంభమవుతుండే. కానీ telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దాన్ని అధికారిక గీతం చేయలేదు. దాని తర్వాత చాలా స్పష్టంగా telangana ఉద్యమ సమయంలో గుండెల పైన టీజీ అని చెప్పి కానీ ఎక్కడ కూడా ఏపీ అనే పోస్టర్స్ ఉన్నా వాటిపైన పెయింట్ వేసి టీజీ అని చెప్పి రాసిన దాఖలాలు ఆ దృశ్యాలు మనం చూసిన ఉద్యమ సమయంలో. ఇప్పుడు కాదు, నైన్టీన్ సిక్స్టీస్ అజిటేషన్లో ఫోటోగ్రాఫ్స్ చూస్తే అప్పుడు కనబడుతుంది. తర్వాత ఏదైతే సంబంధించి మొన్న జరిగిన అజిటేషన్స్ కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. కానీ ఆ సెంటిమెంట్ని, ఎమోషన్స్ని పక్కన పెట్టి టీజీని కాస్త టీఎస్ అని ఎక్కడన్నా మీరు చూసుకోండి, ఎనీ స్టేట్, ఉత్తరప్రదేశ్కి ఏమని ఉంటుంది లేదా అస్సాంకి ఏమని ఉంటుంది, ఎక్కడ కూడా స్టేట్ అనేది ఉండదు. టీఎస్ అనేది telangana స్టేట్, ఎస్ అనే స్టేట్ పదానికి ఎక్కడ కూడా స్టేట్ పేరుతోటి ఉంటుంది తప్ప కానీ స్టేట్కి ఎక్కడ కూడా ఉండదు. కేవలం టీఆర్ఎస్ కాబట్టి టీఎస్ అని పెడితే టీఆర్ఎస్ని రిజెంబుల్ అవుతుంది అని చెప్పని ఆ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ రోజు వారు వివరించి టీఎస్గా చేశారు. అండ్ జయ జయ గీతాన్ని అఫీషియల్గా దాన్ని చేయలే, ఎందుకనంటే అదేంది చేసేది అందులో మరి బహుశా వారి పేర్లు లేవనో లేదా వారి కుటుంబ సభ్యుల పేర్లు లేవనో లేకపోతే వారి పార్టీ పేరు లేదనో ఏ రకంగా వారు భావించారో మరి వారు చెప్పాలి దానికి సమాధానం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు సమాధానం చెప్పాలి. వారు దాన్ని అధికారిక గీతం చేయలే. అండ్ telangana thalli విగ్రహము టూ థౌజండ్ సెవెన్లో విజయశాంతి గారు ఒక ఒక నమూనాని ఆ రోజు రూపొందించి ఇదే బీబీ నగర్లో ఈ రోజు ఉన్న దాన్ని కొంచెం అది సిమిలర్గా ఉంటుంది, ఆ రోజు వారు రూపొందించుకుర్రు. దాని తర్వాత ఆ రోజు బీజేపీ పార్టీ నాయకులు ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో ఆలే నరేందర్ గారు సమ్మన్ బీజేపీ పార్టీకి వెళ్ళి కూడా ఒకరు ఎవరో వాళ్ళు ఒక రూపాన్ని రూపొందించుకోరు. అదే రకంగా కేసీఆర్ గారు కూడా ఏదైతే సంబంధించి వారొక రూపాన్ని రూపొందించుకోరు. అధికారికంగా ఇది telangana thalli విగ్రహం అని చెప్పి ఏది కూడా ఇప్పటివరకు అఫీషియల్గా లేకుండే. అఫీషియల్గా నిజంగా ఉండి చేసి సెక్రటేరియట్లో వాళ్ళు ఏదైతే సచివాలయం కట్టినప్పుడే సచివాలయం ఇనాగ్రేషన్ అయ్యే రోజే ముందు telangana thalli విగ్రహాన్ని కూడా ఆ రోజు ఆవిష్కరించాల్సిన బాధ్యత వారిపైన ఉండే, వారు చెయ్యలే. ఎందుకంటే వారికి ఆ చిత్తశుద్ధి లేకుండే. ఏదైతే telangana రాష్ట్రం ఇచ్చినాం కాబట్టి వా ఆ వారసులుగా ఏదైతే సంబంధించి ఆ వారి యొక్క సెంటిమెంట్ ఎమోషన్స్ని కాపాడడంలో భాగంగా అవన్నిటినీ కూడా అఫీషియల్గా ఈరోజు ఇది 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 telangana గీతము, ఇది టీజీ అనేది మన telangana రాష్ట్రానికి, ఇది ఇది telangana thalli విగ్రహం. ఆ తల్లి విగ్రహాన్ని కూడా ఎవరైనా విమర్శిస్తే వాళ్ళ కళ్ళు పోతాయండి. చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా నేను మాట్లాడతాను. నేను కూడా telangana లో పుట్టిన బిడ్డనే, ఏదైతే సంబంధించి ఇదే telangana గడ్డపైన పుట్టిన బిడ్డగా ఆ విగ్రహాన్ని చూస్తే మనకి గ్రామాల్లో మనకు ఏ అమ్మని చూసినా అదే రకంగా ఆ విగ్రహం రిజంబుల్ చేస్తుంది.
ఎందుకు ఎందు ఎందుకు ఒక ధనిక మహిళగా ఉండకూడదా ఒక telangana thalli?
అంటే ఒకటి ఆ
బతుకమ్మ లేని, బంగారం లేని telangana తల్లి ఇంత బోసిగా ఉంది అని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి.
మా బంగారు సి బోస్ బోసిగా telangana thalli ఉందని చెప్పి మీరు మాట్లాడితే telangana లో ఆ రకంగా ఉండే మహిళలందరినీ కూడా మనము ఏదైతే అగౌరవపరిచినట్టే.
ఎలా అవుతుంది?
బోసిగా లేదు, ఏ రకంగా తల్లి ఉండాలి. ఆ మెడలో ఏదైతే కడం కానివ్వండి, కంట కానివ్వండి, మెడలో ఉండే కంట కానివ్వండి, లేదైతే చెవులకున్న మన గవ్వలు అంటాము, ఏదైతే జుంపాలు అంటాము, ఏదైతే telangana మన భాషలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా దాన్ని సంబోధిస్తాము. ఆ చీర కట్టిన విధానం కానివ్వండి, పౌ పౌరుషత్వానికి కానీ దానికి ఇండికేషన్, చాకలి ఐలమ్మ కానీ ఎవరన్నా కూడా గత మీరు ఎన్నో స్టాచ్యూస్ చూసుకుంటే ఆ చీర కట్టే విధానం కానివ్వండి, ఆ గ్రీన్ కలర్ శారీ ఇండికేషన్ ఏదైతే దానికి సంబంధించి కింద ఏదైతే ఆ బేస్మెంట్లో ఉన్న పిడికెలతోటి ఏదైతే telangana మూమెంట్ ద్వారా తల్లిని సాధించుకున్నామని చెప్పి మళ్ళీ పైన చేతులతోటి పైకి తీసుకొచ్చిన విగ్రహం కానివ్వండి, అంటే చాలా స్పష్టంగా చేతిలో ఏదైతే సంబంధించి Telangana is agriculture state, ఆ ఉన్న దాంట్లో ఏదైతే సజ్జలు కానివ్వండి, దానికి సంబంధించి ఆ ఉన్న ఇండికేషన్, ఆ పంట telangana లో పండే పంట దానికి ఉన్న జొన్నలు అవన్నీ ఇండికేషన్స్ కానివ్వండి, అంటే చాలా స్పష్టంగా ప్రతి ఒక్కటి కూడా రిజంబుల్ చేస్తుంది. అండ్ దానితో పాటు ముఖ్యంగా ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తారో చేతు ఈ రకంగా ఉంది హస్తం అని చెప్పి మాట్లాడితే, అదే ట్యాంక్ బండ్ పైన అదే నెక్లెస్ రోడ్ పైన గౌతమ్ బుద్ధుని విగ్రహం కూడా ఉంటుంది. గౌతమ్ బుద్ధుని విగ్రహం ఆ రోజు ఎన్టీఆర్ గారు టీడీపీ గవర్నమెంట్ అప్పుడు వారు దాన్ని పెట్టడం జరిగింది. ఆ బుద్ధుని విగ్రహానికి కూడా చేతి ఇదే విధంగా ఉంటుంది. సాయిబాబా గారి చేతు కూడా ఇదే విధంగా ఉంటుంది. అనేక మంది దేవతలు ఎవరైతే ఆశీర్వదించనీకి చేతు ఏ రకంగా కుడి చేతి అనేది ఈ రకంగా జనరల్గా ఉంటుంది. అది ఆశ అది ఆశీర్వాదానికి ఒక ఇండికేషన్. అంటే సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రజలందరూ కూడా నా ఆశీర్వాదాలు ఉంటాయి అని చెప్పి telangana thalli Telangana ప్రజలందరికీ ఇస్తున్న ఆశీర్వాదానికి అది ఇండికేషన్. దానిపైన కూడా రాజకీయం చేస్తే ఇక దాన్ని ఏ రకంగా మాట్లాడాలి? ఆ కట్టిన చీర ఆ కలర్ కానీ అవన్నీ కూడా నిజంగానే మూడు రంగులు వేసి అదేదైనా ఇండికేషన్ ఉంటే మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు అవుతుంది. చాలా స్పష్టంగా తెలంగాణలో ఉన్న తల్లి, అమ్మ, మన అక్క, మన చెల్లెలు ఏ రకంగా అయితే గ్రామాలలో ఉంటారో, ఎయిటీ పర్సెంట్ తెలంగాణలో మహిళలు ఏ రకంగా అయితే ఉంటారో ఆ రకంగా తల్లి విగ్రహం ఉంది. అంటే ఆ విగ్రహాన్ని చూస్తే మన తల్లిని చూసినట్టు ఉండాలి, ఆ ధైర్యం తెలంగాణ ఉన్న ప్రతి బిడ్డకి కలగాలని చెప్పి ఆ రకంగా విగ్రహాన్ని రూపొందిస్తే దానిపైన కూడా రాజకీయం చేస్తే వీరికి జ్ఞానం ఉందని చెప్పన్నా, తెలివి ఉందని చెప్పన్నా, తెలివి లేదని చెప్పన్నా, హండ్రెడ్ పర్సెంట్ మహిళలు ఏ రకంగా ఉన్నారో అదే రకంగా రిజంబుల్ చేయాలి.
Telangana సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ. అలాంటిది telangana thalli విగ్రహం నుంచి బతుకమ్మని ఎందుకు వేరు చేశారు?
మీరు ప్రాపర్గా చూస్తే ఆ కింద బేస్కి వెళ్ళి గౌరవం ఉన్నట్టు ఆ విగ్రహం పైన విగ్రహం మీకు కనబడుతుంది.
మాకు బతుకమ్మ కావాలి
మీకు అదే చెప్తున్నానమ్మా, ఏ రకంగా అయితే మనం బతుకమ్మని ఏదైతే తెలంగాణలో మనము ప్రాముఖ్యంగా మనం భావిస్తామో అట్ the same time బోనాల్ని కూడా అదే రకంగా ఉంటారు. సో స్టాచ్యూలో ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు రిజంబుల్ చేయలేరు. కానీ ఏదైతే బతుకమ్మ మోసే మహిళ ఏదైతే మన అమ్మ ఎట్లుంటుందో అమ్మ రూపం ఉంది అక్కడ. బతుకమ్మలో కూడా ఏదైతే అమ్మ రూపం ఏదైతుందో మనకు ఆ రూపం కనబడుతుంది అక్కడ. మన అమ్మ రూపం మనం కనబడుతున్నాక కూడా ఇంకా దానిపైన విమర్శలు చేస్తే అది కేవలము ఆ విగ్రహాన్ని పైన విమర్శలు చేసినట్టు కాదు, మన తెలంగాణ ఉన్న తల్లిల పైన మనం విమర్శలు చేస్తున్నాం. అంటే తెలంగాణ గ్రామీణ స్థాయిలో ఉన్న మహిళలు కానీ ఏదైతే పోతున్న వాళ్ళందరూ కూడా బో బోసిపోయి ఉన్నట్టు వారందరూ తయారవుతున్నట్ట ఆ రకమైన వైఖరా మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళది.
అంటే మనం ఎదుగుదలని కోరుకోవాలే కానీ ఇలాగే ఎప్పటికీ అలాగే ఉండాలని చూడకూడదు కదా.
సి ఎదుగుదల అంటే ఎదుగుదల అంటే కేవలము మనం వేసుకునే నగల్లోనో ఏదైతే సంబంధించి మనం అష్టైశ్వర్యాలతోటి మన రూపంలో కాదు. ఎదుగుదల అంటే మనసులో ఎదిగి ఏదైతే అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ కుటుంబ సభ్యుల లెక్క ఉండాలి, ఏదైతే సంబంధించి మంచిని పెంచే విధంగా ఉండాలి అన్నట్టు ఎదుగుదల ఉండాలి తప్ప రూపం పరంగా ఆకారం పరంగా ఎదుగుదల ఉన్నట్టుంటే సరిపోదు.
వెంకట్ గారు, ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా చోట్ల telangana thalli విగ్రహాలని ప్రతిష్ఠించింది. మరి ఇప్పుడు ఆ విగ్రహాలను తీసేసి కొత్త కొత్త అంటే అదే చేశారు.
ఎందుకు దాన్ని అధికారికంగా చేయలే?
Telangana కేసీఆర్ చేసిన పెద్ద తప్పే అది.
అధికారి ఎందుకు చే ఎందుకు చేయలేకపోయి సి ఎందుకు చేయలే అంటే వాస్తు బాగలేదని అంటే సెక్రటేరియట్ కట్టుకోర్రు, ప్రగతి భవన్లో ఇబ్బంది ఉందంటే ప్రగతి భవన్ కట్టుకోరు, ప్రతి జిల్లాలో ముప్పై మూడు జిల్లాలలో ఆఫీసులకి స్థలాలు పెట్టుకోర్రు, కొన్ని జాగాలలో పెద్ద పెద్ద పార్టీ ఆఫీసులు కట్టుకోర్రు. సేమ్ మీకు ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ తెలంగాణ భవన్ లెక్క సిరిసిల్లలో ఒక భవన్ కట్టుకోర్రు, అందరూ ఫార్మ్ హౌస్లు కట్టుకోర్రు. ఇన్ని కట్టుకోనికి మీకు సమయం ఉన్నప్పుడు ఎందుకు telangana thalli విగ్రహాన్ని మీరు ఎందుకు అధికారికంగా చెయ్యలేదు, దాని వెనుక ఉన్న ఆలోచన ఏంది, ఎందుకు చేయలేదు అనేది వారి సమాధానం చెప్పాలి. అంటే మీకు చిత్తశుద్ధి లేకుండేనా, లేకపోతే ఇంకేదన్నా విగ్రహాన్ని ఇంకేదన్నా రూపం తెస్తామని అనుకునరా అనే దానిపైన వారు స్పష్టత చెప్పాలి. చెప్పక ఈరోజు దానికి అధికారికంగా చేసి ఆ ప్రాసెస్ ఏ స్టేట్ కన్నా కూడా అఫీషియల్గా ఆ స్టేట్ తల్లి స్టాచ్యూ ఉండన్నా ఉండొద్దా? పదేళ్ళుగా వారు చేయలే. ఈరోజు ఆ మంచి కార్యక్రమాన్ని ఏదైతే చేస్తుంటే దానిపైన విమర్శలు చేస్తే ఎట్లా అండి?
మంచి కార్యక్రమం అంటారా? మార్పు మార్పు అంటే ఇంకా చాలా మార్పులు చేయాల్సింది ఉన్నప్పుడు
మార్పు ప్రారంభమయ్యేది ఏదైతే సంబంధించి telangana రాష్ట్రంలో ఇవన్నీ మన సెంటిమెంట్స్కి సంబంధించినవి, మన ఎమోషన్స్తో కూడుకున్నాయి. టీజీ కానీ, telangana thalli విగ్రహం కానీ, telangana గానం కానీ, ఆ గీత కానివ్వండి, ఆ పాట కానివ్వండి, ఇవన్నీ కూడా మన మనోభావాలకి సంబంధించినవి. ముందు ఏదైతే సంబంధించి మన మనోభావాలు, మన ఏదైతే సంబంధించి మన ఎమోషన్స్, మన సెంటిమెంట్స్ని telangana ప్రజలందరి సెంటిమెంట్స్, మనమంటే నేను ఒక్కన్నో లేదా కాంగ్రెస్ పార్టీయో కాదు, telangana లో నేను పుట్టిన, నేను కూడా ఇక్కడనే పుట్టిన, నేను కూడా అందులో ఒక భాగస్వామిని. telangana పౌరునిగా మన అందరి మనోభావాలకు సంబంధించిన విషయం అని, మన అస్తిత్వానికి సంబంధించిన విషయాలు అవి. అవన్నిటినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. అది కాపాడుతూ ఏదైతే దాన్ని రిజంబుల్ చేస్తూ ఇచ్చిన గ్యారంటీల పైన దృష్టి పెట్టి ఒకటొక్కటిగా ఇచ్చిన ప్రతి గ్యారంటీని కూడా అమలు చేస్తూ, ముఖ్యంగా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏదైతే గడీల పాలన గడీల పాలన ఏదైతే నిర్బంధం ఉండే స్వేచ్ఛ లేదు అని చెప్పి దేనికోసమైతే మళ్ళీ మనం బీఆర్ఎస్ పార్టీ పైన కొట్లాడినామో ఆ స్వేచ్ఛ ఉండాలని చెప్పి ఒకవైపు రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం జరుగుతుంటేనే మరొక వైపు ప్రగతి భవన్ ఎదుట ఏర్పరచుకున్న ముల్లె కంచెల్ని తొలగిస్తూ ఒకటే సందర్భంలో ప్రజాభవన్గా దాన్ని మార్చడం జరిగింది. ఏదైతే ధర్నా చౌకే ఉండొద్దు, ఇంటి బయటికి వస్తే ముందస్తు అరెస్టు చేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసిన కాడ నిజంగా స్వేచ్ఛ ఉండాలి, ప్రతిపక్షాలకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా ధర్నా చౌక్ ఉండాలని చెప్పి ధర్నా చౌక్ని తెరిచి సమస్యలు ఏమన్నా ఉంటే ధర్నా చౌక్లో ధర్నా చేస్తే అంత వాస్తవాలు ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఆ సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి ఒక భావాన్ని telangana రాష్ట్రంలో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డాక తీసుకురావడం జరిగింది. ఇది చాలా స్పష్టంగా. దానికంటే ముఖ్యంగా telangana ఉద్యమ సమయంలో కానీ, తర్వాత కానీ అన్నిటికంటే ఎక్కువ ఇబ్బంది పడ్డ సెక్టర్ ఏదంటే మహిళలు, తెలంగాణ తల్లులు. వాళ్ళ బిడ్డలు దెబ్బలు తింటున్నా లేదా వాళ్ళ సంబంధం వాళ్ళ హస్బెండ్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వచ్చి కొట్లాడుతున్నప్పుడు ఇంట్లో ఉండి ఇబ్బందులు పడి సరుకులు ఉండి సరుకులు లేక జీతాలు వచ్చి జీతాలు రాక అన్ని ఇబ్బందులు పడ్డది తల్లులు. సో తెలంగాణలో ఉన్న మహిళలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఏదైతే ఇమీడియట్గా మహిళలకు ఉచిత ఆర్టీసీ రవాణా శాఖను ఆర్టీసీ ఫెసిలిటీని తీసుకురావడం జరిగింది. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే పొదుపు పైసలు చేయాల్సింది, ఆ పైసలు మిగిలేదు మళ్ళీ ఇంట్లో ఉన్న మన అమ్మలకి మన అక్కలకి వాళ్ళకి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ తీసుకురావడం జరిగింది. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు తీసుకురావడం జరిగింది. మహిళలకి వడ్డీ లేని రుణాలు ముందుండే అవన్నీ తీసేసి మళ్ళీ వడ్డీ లేని రుణాలు తీసుకురావడం జరిగింది. మహిళలకి సంబంధించి నైట్ బజార్ని వీళ్ళు కార్పొరేటర్లకు లేదా వ్యాపారం కోసమో శిల్పారామం దగ్గర నైట్ బజార్ని కేటాయించే ప్రయత్నం చేస్తే మహిళలు ఏదైతే తయారు చేసిన వస్తువులని అమ్ముకోనికి కంప్లీట్గా వారి కోసం ఆ మార్కెట్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. దానితో పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి వెన్నుముక్కగా ఉన్న రైతులకి రెండు లక్షల రూపాయల రైతులకి రుణమాఫీ చేయడం జరిగింది. దానితో పాటు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించింది నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ నియామకాల పైన నమ్మకాన్ని కోల్పోయి ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చినా, ఎగ్జామ్ రాసినా పేపర్ లీక్ అవుతుందా, ఉద్యోగ పత్రం వస్తుందా రాదా అని ఒక భరోసాని కోల్పోయిన విద్యార్థులకి భరోసా కల్పించే దిశగా టీజీపీఎస్సీ ప్రక్షాళన చేసి కోర్టు కేసు పరిధిలో పెండింగ్లో ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లు అన్నింటినీ కూడా పరిష్కరించి యాభై ఐదు వేల పైచిలకు ఉద్యోగ నియామక పత్రాలు అందించి హండ్రెడ్ పర్సెంట్ కేవలం నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు, ఒక నిరుద్యోగికి ఉద్యోగ పత్రం అందిస్తేనే ఉద్యోగం ఇచ్చినట్టు అని చెప్పి ఆ యొక్క పరిస్థితిని, ఆ భరోసాని కల్పించిన ప్రభుత్వం ఈరోజు రేవంత్ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం. విద్యార్థులకు ఏదైతే విద్య లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులకి ఇంటిగ్రేటెడ్ తరహాలో ప్రతి నియోజకవర్గంలో మోడల్ స్కూల్స్ ఉండాలని చెప్పని ఇరవై ఎనిమిది మోడల్ స్కూల్స్ని మొదటి దఫాలో ప్రారంభించి ఏదైతే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని స్టార్ట్ చేయడం జరిగింది. దానితో పాటు అందరి కల ఇందిరమ్మ ఇల్లు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున అన్ని నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించడం జరిగింది. దళారులు మధ్యవర్తులు ఉండొద్దని చెప్పి దానికి ఒక యాప్ని తీసుకొని వచ్చి డైరెక్ట్గా మీరు అప్లై చేసుకుంటే డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోనే డబ్బు పడే విధంగా ఆ యాప్ను కూడా స్టార్ట్ చేసి దాన్ని కూడా ఆ స్కీమ్ని కూడా ప్రారంభించడం జరిగింది. దానితో పాటు డైట్ ఛార్జీలు లేక ఇబ్బంది పడుతుంటే ఇమీడియట్గా ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంట్స్ కోసం డైట్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఇవన్నీతో పాటు కేవలము విద్య చదువు ఉంటేనే కాదు, ఉద్యోగం రావాలంటే స్కిల్ కూడా ఉండాలి. స్కిల్ ఉంటేనే ఉద్యోగాలు సాధించగలుగుతామనే ఒక ఉద్దేశంతో స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. కేవలం విద్యనే కాదు, క్రీడల్లో కూడా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందు నడవాలి, ముందుండాలి అనే ఒక భావనతోటి ముఖ్యమంత్రి కాదు క్రీడల్ని ప్రోత్సహించే విధంగా సిరాజ్ కానీ నిఖత్ జరీన్ కానీ ఏదైతే సంబంధించి క్రీడా రంగంలో ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు కల్పిస్తూ స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభిస్తూ ఈరోజు స్పోర్ట్స్కి కూడా ఎడ్యుకేషన్ అంత ఈక్వల్ ఇంపార్టెన్స్ని ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. అంటే వన్ ఇయర్లో నేను చెప్పనీకే మూడు నాలుగు నిమిషాలు పట్టింది.
మీ ప్రోగ్రెస్ రిపోర్టా ఈ ఏడాది కాలంలో జరిగిన ప్రోగ్రెస్ అంటున్నారా?
ఎన్ని గ్యారంటీస్ ఎన్ని స్కీమ్స్ చేసినాము. ప్రోగ్రెస్ రిపోర్ట్ కాదు, ప్రజలకి మేము ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఇచ్చిన గ్యారంటీలో భాగంగా ఒక్కొక్కటిగా ప్రతి గ్యారంటీని కూడా ప్రజలకు ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ప్రజలకు ఒక భరోసాని కల్పిస్తున్నాము. ఇది ప్రజాప్రభుత్వము, మీకోసం ఏర్పడిన ప్రభుత్వము. ఇది కేవలం ఏదైతే ధనికుల కోసమో లేదా ఒక కుటుంబం కోసం ఏర్పడిన ప్రభుత్వం కాదు. ఇది తెలంగాణలో ఉన్న సామాన్యమైన బడుగు బలహీన పేద వర్గాల కోసము, రైతుల కోసము, విద్యార్థుల కోసం, యువకుల కోసము, వాళ్ళ ఏదైతే కష్ట కష్టాలని తీర్చనీకి ఏర్పడిన ప్రభుత్వం అని ఒక భరోసా కల్పించే ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం.
ఒకవైపు తెలంగాణ తల్లిని మహిళల సాక్షిగా ఆవిష్కరించి ఇంకొక వైపు ఆశా వర్కర్లు వేతనం గురించి అడిగితే దాడికి పాల్పడ్డారు.
మేడం, సి ఆశా ఆశా వర్కర్ల ఆశా వర్కర్లకి సంబంధించి మీరు రెండు ఇన్సిడెంట్స్ అయినాయి.
దీన్ని దుశ్శాసన పర్వం అని కేటీఆర్ అభివర్ణించారు. దాన్ని మీరేమంటారు?
ఫస్ట్ డే అసెంబ్లీ సెషన్ టైంలో ఒక ఒక group of sector ASHA workers assembly ముట్టడి చేసారు. అది టీఆర్ఎస్ పార్టీకి అనుసంధానం ఉన్న ఒక వింగ్, అంటే వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి. దాని తర్వాత నిన్న ఇంకో డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వెళ్ళిండ్రు, టీవీవీపీ ఆ మెడికల్ కోటి సంబంధించిన డిపార్ట్మెంట్ దగ్గరికి వాళ్ళు వెళ్తే వారు మాట్లాడి వాళ్ళ ఇష్యూస్ అన్ని రిజాల్వ్ అయ్యి వారు బయటికి వచ్చి స్వా స్వాగతిస్తున్నాము, మాకున్న ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అయినాయి అని చెప్పి వారు స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్న ఇష్యూ ఏంటనంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో వీళ్ళు చెయ్యలేంది, వీళ్ళు ఏం చేసారు లాస్ట్ పదేండ్లుగా అనే అంశాలపైన చర్చ పెడితే చర్చకి రారు. సరే, నిజంగా మేము అభివృద్ధి చేయలే, వాళ్ళు అంటున్న విధంగా నిజంగా మేము ఆ వాస్తవాలు మేము ఏం పనులు చెప్పినే చేయలేకపోయినామని వారు భావిస్తే అసెంబ్లీకి ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ప్రజలు ఆశీర్వదించారు. అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చిద్దాము, మేము ఏమన్నా తప్పులు చేసినా కూడా చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం కదా. సి ఎనభై వేల పుస్తకాలు చదివిన మేధావులు కేసీఆర్ గారు తప్ప తెలంగాణ రాష్ట్రంలో వారంతా మేధావులు ఎవరు లేరు. ఎనభై వేల పుస్తకాలు చదివినవారు వారి యొక్క మేధస్సు ఫార్మ్ హౌస్కే పరిమితం అయితే ఇబ్బంది ఎందుకు? ఆ వారి యొక్క మేధస్సు తెలంగాణ అభివృద్ధి కోసం ఉపయోగపడాలని చెప్పని telangana thalli ఆవిష్కరణ కూడా మా ప్రభుత్వం వెళ్ళి వారిని ఆహ్వానించడం జరిగింది. అసెంబ్లీ సెషన్ పెడుతున్నాము, అసెంబ్లీ సెషన్కి రండి, ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఇద్దరం కలిసి ఏదైతే అధికార పక్షం ప్రతిపక్షం ఇద్దరు కలిసి కాంక్రీట్గా డెసిషన్స్ తీసుకొని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేద్దామని చెప్పి కూడా మేము పిలుపునిచ్చినాం. దానికి వారు రారు. ఏ స్కీమ్ తెచ్చినా ఏ గ్యారంటీ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసినా దాంట్లో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపిస్తారు. దాన్ని నేను తప్పుపడతలే, తప్పుల్ని ఎత్తి చూపించి ఆధారాలు తీసుకొస్తే దాన్ని సరిదిద్దుకుంటాం కదా. ఆ చర్చకే కదా అసెంబ్లీ ఉండేది. అసెంబ్లీకి రారు, గడిలో కూర్చుంటారు, ప్రెస్ ప్రెస్ ముఖంగా ప్రెస్ తోటి మాట్లాడతామంటారు. లేదు మీకు ఇబ్బంది ఉంటే మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా మీ కుటుంబంలో ఎవరినో ఒకరిని పెట్టండి, పెడదామనంటే వాళ్ళకి అంతర్గత కొట్లాట.
ముగ్గురు మధ్యలో ఎవరిని పెట్టాలో ఏమవుతుందనో పంచాయతీ. ఆ పంచాయతీ తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు? ఇప్పుడు కూడా ఏంది, కేటీఆర్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే అయ్యా వారు కనబడుతున్నారు అని చెప్పి ఇమీడియట్గా నాలుగు గంటలలో హరీష్ రావు గారు ఇస్తారు. హరీష్ రావు గారు స్టేట్మెంట్ ఏంటి, ఇప్పుడు కొత్తగా కవితమ్మ స్టార్ట్ అయింది, వాళ్ళిద్దరికంటే నాకే మార్కులు ఎక్కువ ఉన్నాయి, నేను జైలుకు పోయి వచ్చినాను తను స్టేట్మెంట్ ఇస్తుంది. అంటే ఆ కుటుంబం మధ్యలో అంతర్గత పోరు కనబడుతుంది తప్ప తెలంగాణ ప్రజల సమస్యల పైన కానీ దాన్ని పరిష్కరించాలని ఒక చిత్తశుద్ధి మాత్రం ఇక్కడ కనబడతలేదు.
వెంకట్ గారు, నిన్న మొన్నటి వరకు కూడా కేటీఆర్ని ఇవాళ అరెస్ట్ చేస్తాం, రేపు అరెస్ట్ చేస్తామని మీ పార్టీ కావచ్చు, సీఎం గారు కూడా ప్రకటనలు చేశారు. ముఖ్యంగా కాళేశ్వరం, అలాగే ఫోన్ ట్యాపింగ్, ఈ ఫార్ములా రేసింగ్, డ్రగ్స్ ఏమైపోయాయి అవన్నీ? ఆ కేసులు ఎక్కడి వరకు వచ్చాయి?
మనం ఎక్కడ కూడా తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీంట్లో పాల్గొన్న వాళ్ళు వీళ్ళు అరెస్ట్ అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. కె రేవంత్ రెడ్డి గారు కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా త్వరలోనే బాంబులు పేలుతాయి అని చెప్పి చెప్పారు. ఈ మాటలు వచ్చినప్పుడు గుమ్మడికాయలు దొంగోరు అంటే భుజాలు తడుపుకున్నట్టు కేటీఆర్ గారు బయటికి వచ్చి అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకోరే నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి, కేటీఆర్ గుమ్మడికాయలు దొంగోడు అంటే నేనే గుమ్మడికాయలు దొంగ అన్నట్టు కేటీఆర్ గారు బయటకు వచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్గా వారు చేసింది ఏదైతే ఈ రేసింగ్ స్కామ్లో ఎవరున్నారో ఎవరున్నారో లేదా ఎలక్ట్రిసిటీ ఒప్పందంలో ఇతర రాష్ట్రాలతో ఎవరు లోపల పోతారో, లేదా ఆల్రెడీ సారా బుడ్డి వ్యాపారంలో ఎవరు లోపల పోయి వచ్చిర్రో, లేదా దానికి సంబంధించి ఇరిగేషన్ సంబంధించిన దాని ప్రకారంగా ఎవరు లోపల పోతారో, ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసిర్రు ఎవరు లోపల పోతారో దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఎంక్వైరీ చేస్తారు. మేము వెండెడ్ పాల్ పాలిటిక్స్ లేదా కక్షపూరిత రాజకీయాలు మేము చేస్తలేం. ఆ సంబంధించిన డిపార్ట్మెంట్స్ తెలంగాణ సొమ్ముని ఎవరైతే దోచుకుర్రో సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఎంక్వైరీ చేస్తారు. సో ప్రొసీజర్ ప్రకారంగా అవన్నీ ఫాలో అయ్యి ఎవిడెన్సెస్ అన్నీ బయటికి వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసిన వ్యక్తుల్ని వాళ్ళ లోపల వేయడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. దానికి ఏమి ఆలస్యం కాదు, ప్రొసీజర్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మనం అందరం కూడా చూస్తాం.
ఈసారి శీతాకాల సమావేశాలు ఎలా ఉండబోతున్నాయి? ఎలాంటి కొత్త చట్టాలు తీసుకురాబోతున్నారు? మీరు నిర్ణయాలు ఏంటి? మీ ప్రభుత్వ మార్క్ ఎలా చూపించబోతున్నారు?
సి ఉన్న వాటిపైన ముందు ఏదైతే సంబంధించిన వాటిపైన చర్చలు కానివ్వండి, ఇంకా వేరే వేరే క్యాస్ట్ సెన్సస్ ఇష్యూస్ పైన కానివ్వండి, కొత్త స్కీమ్స్ ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఇప్పుడు రైతులకు ఏదైతే రైతు బంధు నెక్స్ట్ వేయాల్సిన సంక్రాంతి తర్వాత రైతు బంధు విషయం పైన కానివ్వండి, ఇటువంటి కొన్ని అంశాలపైన ఇప్పటివరకైతే ఈ కొన్ని అంశాలపైన చర్చ అనేది జరుగుతుంది. సో ఆ చర్చ జరుగుతున్నప్పుడు ఆ డిస్కషన్స్లో ఇంకేమన్నా అంశాలు బయటికి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అవన్నిటిపైన కూడా సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, శాసన మండలిలో మేము ఎమ్మెల్సీలం కానీ మేము రేజ్ చేసిన ఇష్యూస్ పైన ప్రభుత్వం వాటిపైన నిర్ణయాలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ ఏ నిర్ణయాలు అవసరం ఉంటే అవన్నిటినీ కూడా ఆమోదించుకోవడం జరుగుతుంది.
కేసీఆర్ అధికారంలో ఉన్న ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. అలాగే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. అసెంబ్లీ సమావేశాలకు కూడా రావట్లేదు. ఎందుకంటారు? ఆయన వ్యూహం ఏదైనా ఉందంటారా? అంటే సీఎం రేవంత్ రెడ్డిని అక్కడ ఆ ప్లేస్లో చూడలేకపోతున్నారా?
అంటే ఒకటి మేడం, ప్రజాస్వామ్యంలో ప్రజలు మనకిచ్చిన తీర్పుని మనం యాక్సెప్ట్ చేయాలి. కేసీఆర్ గారి వైఖరి గతంలో కూడా ప్రెస్ తోటి ఇంటరాక్ట్ కమ్మంటే వారు ఎవరన్నా వారిని ప్రశ్నిస్తే వారు అది జీర్ణించుకోలేరు, వారు తట్టుకోలేరు.
ఆ వైఖరి అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. అధికార పక్షంలో ఉన్నప్పుడు సరే, యాజ్ ఎ డిక్టేటర్గా మీరు పరిపాలించారు. ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. వచ్చినప్పుడు సిస్టమ్ ప్రకారంగా మీరు అసెంబ్లీకి రావాలి. ఇప్పుడు అసెంబ్లీకి మీరు వచ్చి మీకు సమయాన్ని ఇవ్వకపోతే అది వేరే, మీరు సమయం ఇస్తలేరు అంటే గతంలో వారు మాకు చేసిన విధానం మైక్ కట్ చేసి సమయం ఇవ్వకుండా అరెస్ట్లు చేసి ఆపే ప్రయత్నాలు చేసి అసెంబ్లీకి వెళ్ళి సస్పెండ్ చేసిన పరిస్థితులు మనం చూసినాం. ఈరోజు చాలా స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారే పదే పదే కేసీఆర్ గారు రండి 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 అని ఆహ్వానిస్తున్నా అసెంబ్లీకి రానప్పుడు మీ యొక్క బాధ్యతని మీరు మీరు బాధ్యతగా వ్యవహరిస్తలేరని చాలా స్పష్టంగా కనబడుతుంది. సో మీరు బాధ్యతతోటి వ్యవహరించినప్పుడు మీకు కూడా ఆబ్వియస్గా తెలంగాణ ప్రజలు ఎవరు కూడా మీకు కూడా వాల్యూ ఇయ్యరు. అంటే దాన్ని సంబోధించి దానికి సంబంధించి ఆ లింగడు లింగడు అనుకున్నట్టు ఇద్దరు కదా, వాళ్ళిద్దరు ఆ ఒక దిక్కు వాళ్ళ ఆ బాబామరుదులు ఇద్దరు బయటకు వచ్చి బాబామరుదులు బిడ్డలు బయటకు వచ్చి ఒర్రితే అది ఏమన్నట్టు? బయటకు వచ్చి రమ్మనండి ఫస్ట్ కేసీఆర్ గారిని, బయటకు వచ్చి సమాధానాలు చెప్పమని చెప్పండి, అసెంబ్లీలో చర్చకి రమ్మని చెప్పండి, అసెంబ్లీలో చర్చించుకుందాము, మేము కరెక్టా మీరు మీరు కరెక్టా, తెలంగాణ ప్రజలందరూ కూడా. అసెంబ్లీ అంటే కేవలము నూట పంతొమ్మిది మందిలో లేదు, ఇక్కడ ఇక్కడ ఉన్న నలభై మందో మేము మాట్లాడుకునేది కాదు కదా, యావత్ తెలంగాణ సమాజం అసెంబ్లీని చూస్తుంది, మీడియా ముఖంగా మీ ద్వారా అసెంబ్లీని చూస్తారు. చూసినప్పుడు ప్రజలు ఒక నిర్ణయానికి వస్తారు, ఒక పర్సెప్షన్కి వస్తారు, ఎవరు కరెక్ట్ ఎవరు గారో, ఎందుకు వస్తలేరు, నిజంగా వారు తప్పు చేయకపోతే అసెంబ్లీకి ఎందుకు వస్తలేరు అనేది ప్రజలు ఈరోజు ఆలోచిస్తారు దానిపైన.
అంటే కేసీఆర్ బయటకు వస్తే మీరు తట్టుకోలేరని కూడా బీఆర్ఎస్ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు.
కేసీఆర్ బయటికి వచ్చిండ్రు, కేసీఆర్ కూడా మొత్తం ఎన్నికల్లో తిరిగిండ్రు, ప్రతి నియోజకవర్గంలో పోయి కేసీఆర్ గారు మీటింగ్లు పెట్టిర్రు, మీటింగ్లు పెడితేనే ప్రజలు ఆ తీర్పు ఇచ్చిర్రు. దాని తర్వాత మళ్ళా పులి బయటికి వెళ్ళింది, సింహం బయటికి వెళ్ళిందని మళ్ళా బస్ పార్లమెంట్ ఎలక్షన్స్లో మళ్ళా బస్సులో తిరిగిర్రు. మొదట వచ్చిన రిజల్ట్కి సెకండ్ కంప్లీట్ శూన్యానికి బండకేసి కొట్టిండ్రు. దానికే నేను బయటికి వచ్చిన పరిస్థితి బాగలేదని చెప్పని ఆలోచించి ప్రభుత్వము ఇది మంచి దిశలో నడుస్తుంది, మంచిగా నడుస్తుంది, ఇప్పుడు దాన్ని ఏమనలేమో, ఒక విజన్ గల ప్రభుత్వం ఇది, దాన్ని విమర్శిస్తే ఇంకా ప్రజలు నన్ను తిడతారని బహుశా ఒక ఆలోచనకు వచ్చి వారు ఫార్మ్ హౌస్కి పరిమితమైనరని నేను అనుకుంటున్నా.
మొత్తానికి కేసీఆర్ బయటికి రావాలి, ముఖ్యంగా అసెంబ్లీకి రావాలని మేమందరం అయితే కోరుకుంటున్నాం. అలాగే తెలంగాణ తల్లి మార్పు మీద కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది. మీ ఇంటర్వ్యూతో అందరికీ క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. Thank you so much అండి.
Thank you ma'am.